హాయ్ అండి, good morning, welcome to Mouni life diary. ఈరోజు వచ్చేసి వీడియోలో నా డైలీ రొటీన్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఇంకా మేమందరం రెడీ అయిపోయాం అనమాట చిన్న స్కూల్లో డ్రాప్ చేయడానికి. ఇంకా వాళ్ళ డాడీ వెళ్ళిపోయారు డ్యూటీకి, ఇంకా నేనే కదా చిన్న స్కూల్లో డ్రాప్ చేసేది. తన లంచ్కి వచ్చేసి వంకాయ బంగాళదుంప కర్రీ చేశాను. ఇవి మా చెట్టునే కాసినాయి అనమాట పువ్వులు. చూడండి చాలా బాగున్నాయి కదా. ఇది సన్నజాజి కాదు, విరజాజి కాదు, ఒక టైప్ ఆఫ్ పువ్వు అనమాట. లైట్ పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది. స్మెల్ అయితే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇవి మొగ్గలుగా ఉన్నప్పుడు కడితేనే బాగుంటుంది అనమాట లుక్ కూడా చూడటానికి. మొత్తం పువ్వు అంతా విడిన తర్వాత కడితే అసలు బాగోదు. సో మీరు ఎప్పుడైనా చూసారా ఈ పువ్వు పేరేంటని చెప్పి నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, తెలిస్తే కనుక. చాలా బాగున్నాయి కదా. ఇంకా నేను బ్యాగ్ తీసుకుని డోర్ లాక్ చేసేలోపు చూడండి, ఇంకా వీళ్ళు చిన్న సందు దొరికితే చాలు ఇంకా ఆడుకుంటానికే చూస్తారు. 9:15 కల్లా స్కూల్లో ఉండాలి, కానీ ఎప్పుడు కూడా 9:30 అయిపోతుంది, ఎప్పుడూ లేటే. వీళ్ళిద్దరినీ అసలు స్కూల్కి తీసుకెళ్ళటానికి చాలా కష్టం అనమాట. చూడండి పిలుస్తుంటే వస్తున్నారేమో. ఇక్కడ చూడండి, సరే ఓకే వచ్చారు అనుకున్న లోపు చూడండి మొహం అంతా పౌడర్ ఎలా తెల్ల తెల్లగా రాసుకున్నారు. అసలు పౌడర్ సరిగ్గా రాయనివ్వరు, తల సరిగ్గా దోవనివ్వరు, ఆటలు ఆటలు ఆటలు. చూడండి మళ్ళీ ఇక్కడ వీటిని తుడుస్తాకే టైం అయిపోతుంది అనమాట. అసలు వీళ్ళిద్దరినీ కంట్రోల్ చేయటం చాలా కష్టం. చూడండి అసలు తొడనిస్తున్నాడేమో ఆటలు. వీళ్ళిద్దరితోనే నాకు టైం సరిపోతుంది. చూడండి ఏం చేస్తున్నాడో, తొడనివ్వట్లేదు, బాగుందంట, అలాగే ఉంచేయమంటున్నాడు. ఇంకా డైలీ రొటీన్ ఇదే అండి. పొద్దున్నే లేగటం, ఇంకా తనకి లంచ్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేయటం, తర్వాత ఇంకా స్కూల్లో డ్రాప్ చేయటం, ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఏమైనా కేక్ ఆర్డర్స్ కానీ ఉంటే కేక్ ఆర్డర్స్ చేసుకోవటం, లేదంటే ఎవరైనా వస్తే హెయిర్ కట్కి ఫేషియల్కి అలా అలా ఇంట్లోనే ఉంటూ చేసుకుంటున్నాను అనమాట. ప్రజెంట్ చూడాలి అంటే ముందు షాప్ పెట్టాను, తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత దాన్ని ఖాళీ చేసేసాను అనమాట. అలా ఉంటుంది ఇంకా డైలీ రొటీను. చూడండి ఇంకా కన్నా వచ్చేసి హాయ్ సబ్స్క్రైబ్ అంటున్నాడు. ఇంకా చిన్న స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసిన తర్వాత తనకి మ్యాగీ రెడీ చేస్తున్నాను. తను అసలు అన్నం తింటలేదు, అందుకే కొంచెం స్పైసీగా మ్యాగీ తింటేనే దానిలో ఏం చేస్తానంటే కొంచెం రైస్ కూడా యాడ్ చేస్తాను. 50 మ్యాగీ 50 రైస్ అలా 50% 50% అలా మ్యాగీ అండ్ రైస్ ఈక్వల్గా చేస్తున్నాను. చూస్తున్నాను మ్యాక్సిమం అది మ్యాగీ అవాయిడ్ చేయడానికి చూస్తున్నాను, కాకపోతే అస్సలు అవ్వట్లేదు. తనే అడుగుతున్నాడు, అమ్మ మ్యాగీ తనే మ్యాగీ అని చెప్పి తనే అడుగుతున్నాడు. డిఫరెంట్గా ఏది నచ్చినా కూడా తనకు తెలిసిపోతుంది. అందుకనే దానిలో కొంచెం రైస్ యాడ్ చేసి ఇచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇంకా తనే తింటాడు. చిన్నాకైతే తినిపించాలి కానీ కన్నాకి తినిపించక్కర్లేదు, తనే తింటాడు. ఇంకా తిన్న తర్వాత పడుకున్నాడు. తను పడుకున్న తర్వాత ఇంకా నేను ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే చూసేసుకుంటాను. ఇంకా తను నిద్ర లేచిన తర్వాత కరెక్ట్గా స్కూల్కి చిన్న స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్ళే టయానికి తను లేస్తాడు కాబట్టి ఇంకా మేము స్కూల్కి స్టార్ట్ అయిపోయాము. చూడండి ఎలా రెడీ అయిపోయి ఆడుకుంటున్నాడో. ఇది మా ఇంటి ముందు మామిడి చెట్టు అనమాట. చాలా అంటే చాలా నీడనిస్తుంది. చూడండి ఎంత పెద్ద చెట్టు అయిందో. ఇంకా చిన్నాన్ని కూడా స్కూల్కి వెళ్ళి తీసుకొచ్చేస్తున్నాం. అసలు పరుగులే పరుగులు చూడండి, ముందు ఎలా పరిగెడుతున్నాడు, వెళ్ళిపోతాడనమాట ముందే చేపట్టు. అందరేమో వాళ్ళ పేరెంట్స్ చేపట్టుకుని వెళ్తుంటే తిను మాత్రం ముందే పరిగెత్తాడు. అసలు వాళ్ళ తమ్ముడిని ఓ ముద్దొచ్చేసి గిచ్చేస్తాడనమాట. కన్నా ఏమో ఏడుస్తాడు. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత చూడండి ఇద్దరు కొట్టుకుంటమే, కానీ జస్ట్ మిస్ అండి. కరెక్ట్గా ఇంటికి వచ్చి ఇంట్లోకి వెళ్ళాము, ఇంకా ఫుల్ వర్షం అనమాట. మీరే చూడండి. ఇంకా వాళ్ళిద్దరికి యాపిల్ జ్యూస్ చేసి ఇచ్చేసి ఇంకా వర్షం చూస్తూ కూర్చున్నారు ఇద్దరూ కూడా. గేట్ వేసేసాను, కాకపోతే వాళ్ళు తీయమని చెప్తే మళ్ళీ గేట్ తీసాను. వర్షం చూసుకుంటా ఇద్దరు తాగుతున్నారనమాట యాపిల్ జ్యూసు. చూడండి ఫుల్ వర్షం, జస్ట్ మిస్, లేదంటే ఇంకా మేము ముగ్గురం తడిసిపోయేవాళ్ళం అనమాట. ఇంకా డైలీ రొటీన్ ఇలాగే ఉంటుంది. మార్నింగ్ లేయటం, బ్రేక్ఫాస్ట్, లంచ్ రెడీ చేయటం, ఇంకా పిల్లల్ని స్కూల్లో దింపి రావటం, ఇంట్లో పని చేసుకోవటం, మళ్ళీ కన్నాకి ఏమైనా తినిపించి పడుకోబెడతాం, మళ్ళీ కన్నా లేసే టైంకి స్కూల్ టైం అవుతూ తీసుకురావడం, ఇంకా డైలీ ఇదే రొటీన్ ఉంటుందన్నమాట. సో అప్పుడప్పుడు కూడా నేను మీతో కేక్స్ కూడా నేను షేర్ చేసుకుంటాను. కేక్ ఆర్డర్స్ ఎలా వచ్చినాయి ఏంటి అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. మరి అవన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. చాలాసేపు పడింది వర్షం వచ్చేసి. ఇంకా వాళ్ళు కొంతసేపు అలా ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా నైట్ మళ్ళీ తనకు హోంవర్క్ చేయించాలి కదా, వర్షం వస్తుంది, బయటకి ఇంకెక్కడికి పంపించలేము. కానీ చూడండి వర్షం తగ్గగానే అసలు కన్నా బయటకు వెళ్ళి ఎలా ఆడుకుంటున్నాడో. వీళ్ళతోనే నాకు టైం సరిపోతుందండి. అసలు అస్సలు ఖాళీ ఉండట్లేదు. రెస్ట్ తీసుకుంటే కూడా నాకు అసలు ఖాళీ ఉండట్లేదు. అసలు వీళ్ళ వెనకాల తిరుగుతూనే సరిపోతుంది. కరెక్ట్గా ఇంట్లో పనంతా కూడా సరిపోతుంది. అసలు నిజంగా వీళ్ళు కొంచెం పెద్దవాళ్ళు అయ్యేదాకా నాకు కొంచెం ఇంతే, కొంచెం కష్టంగానే ఉంటుంది. చూడండి వర్షం బాగా పడుతుంది అనమాట. ఇక్కడ మామిడి చెట్టు ఉండటం వల్ల సరిగ్గా తడవలేదు అక్కడ. సో ఇంకా అదండి వీడియో. ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. ఎప్పుడూ ఇంతే, చిన్న కన్నా ఎప్పుడు వర్షం వచ్చినా కూడా ఇక్కడ చైర్స్ వేసుకుని ఇంకా వర్షాన్ని చూస్తూ ఉంటారనమాట. బాగుంటుంది ఇక్కడ ఇలా కూర్చొని చూస్తూ ఉంటే. ఇంకా లైట్గా వర్షం తగ్గిన తర్వాత కన్నా ఇంకా వర్షంలో అటు ఇటు పరిగెడతా ఆటలాడుతున్నాడు. అసలు కన్నా జ్యూస్ అలాంటి పాలు ఏమీ తాగడు. ఇంకా వాళ్ళ అన్నయ్య తాగుతున్నాడు కదా అని చెప్పి తను తాగుతున్నాడు యాపిల్ జ్యూస్. తను తాగేసి మళ్ళీ ఇంకో గ్లాస్ అడిగాడు అనమాట. ఇంకా వర్షం తగ్గిపోయినాక చూడండి వర్షంలో ఎలా ఆటలాడుతున్నాడు. అసలు మొత్తం బట్టలన్నీ కూడా తలిపేసుకున్నాడు. అసలు బాగా అల్లరనమాట. కన్నా చిన్న అసలు ఇద్దరు ఇంట్లో ఉంటే కొట్టుకుంటమే పని. సో ఇలా ఉంటుందండి నా డైలీ రొటీన్. ఎలా అనిపించింది? నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching.